జిల్లా సత్తా ఏంటో చూపించారని కోవూరు ఎమ్మెల్యే నల్లపెడ్డి ప్రశ్నకుమార్ రెడ్డి అన్నారు ఆయన మోహన్లో ఏపీ అభివృద్ధి విజయసాయి పరిచయ కార్యక్రమంలో మాట్లాడారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఓ వ్యక్తి మైనార్టీకి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారని పార్టీని వీడి వెళ్ళిపోయాడని ఆ వ్యక్తికి గుణపాఠం చెప్పే విధంగా జిల్లాలోని మైనార్టీలంతా ఏకం కావాలని ఆయన కోరారు అత్యంత కుటుంబ సభ్యులు అయితే ఒక వ్యక్తి ఈ మధ్యన వెళ్ళిపోయినాడు ఆయన నేరుగా జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లోకి వెళ్ళేవాడు ఆయనతో కూర్చుని ఫోన్ చేసేవాడు ఈరోజు ఎక్కడికి వెళ్ళాడు గేటు బయట ఉండాలి లోపలికి రాలేదు వాడుకుంటారు వదిలేస్తారు ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని విడిచిపెట్టి వెళ్ళిన సంగతి కూడా మీ అందరికీ తెలుసు ఆయన భయపడాల్సిన అవసరం లేదు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు విజయసాయి రెడ్డి గారు రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ప్రకటించినారో అవతల నాయకుల్లో గుండెల్లో రైళ్లు దగ్గర ఉన్నాయి విజయసాయి రెడ్డి గారు నీతికి నిజాయితీకి కట్టుబడినటువంటి వ్యక్తి ఆ కుటుంబానికి అత్యంత సన్నిహితుడు రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అన్ని విధాలా అండదండలుగా ఉంటూ ఆయన పార్టీకి ఎంతో కృషి చేస్తా ఉన్నారు రాజ్యసభ అయిన తర్వాత ఇంట్లో కూర్చోలేదు వెళ్ళిపోయిన రాజ్యసభ మెంబర్ మాదిరికా చక్రం తిప్పాడు ఢిల్లీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకరి దగ్గర లబ్ధి పొందినప్పుడు ఒకరి ద్వారా పదవులు పొందినప్పుడు నిజాయితీగా ఉండాలి ఆ విధంగా కాకుండా నెల్లూరు టౌన్లో ఒక ముస్లిం నాయకుడికి ఎమ్మెల్యే సీట్ ఇచ్చారని చెప్పి వెళ్ళిపోవడం జరిగింది మన నియోజకవర్గమే కాదు జిల్లాలో ఉన్నటువంటి ముస్లిం మైనారిటీ సోదరులందరినీ కూడా నమోదు చేస్తా ఉన్నా గుర్తుపెట్టుకోండి ఒక పేద కుటుంబంలో యాభై ఏళ్ల చరిత్ర తర్వాత నెల్లూరులో ఒక ముస్లిం కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున టికెట్ ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారిని మొదలు వెళ్ళిపోయినాడు ఈ నియోజకవర్గమే కాదు అన్ని నియోజకవర్గాల్లో ముస్లిం మైనారిటీ సోదరులంతా కూడా మీ సత్తా ఏందో చూపించాలి మీ ధైర్యం ఏదో చూపించాలి మీ పదం చూపించాలి మీ దగ్గరకు వస్తారు ఓట్ల కోసం మీరేందో చూపించండి అంటే ఆయనకి డబ్బు ఉండొచ్చు ఆయన పెద్ద కోటీశ్వరుడు కావచ్చు ఒక ముస్లిం పేద కుటుంబం నుంచి ఎమ్మెల్యేలు కాకూడదు ఎంపీలో కాకూడదు ఎమ్మెల్సీ కాకూడదు రాజ్యసభ కాకూడదా రాజకీయంగా ఎందుకు నీకు అంత కడుపు నేను తప్పు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పార్టీ వదిలి వెళ్ళిపోయినావు ఎవరి వల్ల నువ్వు ఆరు సంవత్సరాలు రాజ్యసభంగా వెళ్ళావు కదా ఢిల్లీలో కూర్చొని ఎక్కడెక్కడ కాంట్రాక్ట్ చేసుకుంటా నేను తీసుకొచ్చాను నా నియోజకవర్గంలో ఎక్కువగా నేనే చెప్పాను అదని ఇంకెవరు కూడా చెప్పలేరు కోపంలోనే తీసుకొచ్చి ఎక్కువగా చెప్పాను కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నమ్మక ద్రోహం చేశాడు ప్రజలు క్షమించడం విజయం ఎంపీ మనందరి అదృష్టం మనిషి బంధున్న మహారాజు ప్రజల కష్టాలు తెలిసినటువంటి వ్యక్తి పార్టీ నాయకులు కార్యకర్తల కష్టాలు కష్టాలు తెలిసినటువంటి వ్యక్తి మనలో ఒకటిగా ఉంటాడే కానీ నేనేదో రాజ్యసభ మెంబర్ని జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సద్గితండి అనే గర్వం ఏ రోజు ప్రదర్శించలేదు నాకు తెలిసినంతవరకు మంచి మనసుతోనే మన మధ్య ఉన్నాడు అందరూ బాగుండాలని కోరుకుంటారు విజయసాయి రెడ్డి గారి దగ్గర ఎప్పుడు కూడా నేను నోటీసులో దాన్ని చూడలేదు ఆయన ఓపిక ఎంతమంది ఏ జిల్లా నుంచి వచ్చినా ఏ నియోజకవర్గం నుంచి వచ్చినా విజయవాడలో దగ్గర కూర్చొని పెట్టుకొని మాట్లాడతాడు నేనే సాక్ష్యం చాలా మంది మన జిల్లాలోనే కాదు ఇతర జిల్లా వాళ్ళను కూడా దగ్గర పెట్టుకొని మంచి మనసుతో మనసు తిప్పి మాట్లాడతారు అక్కడ డబ్బు మాట్లాడుతుంది ఇక్కడ మనసు మాట్లాడుతుంది విజయసాయిరెడ్డి గారు నుంచి రాలేదు మన జిల్లా వాసి నెల్లూరు జిల్లా సింహపూర్ సింహం విజయసాయిరెడ్డి గారు వాళ్ళకి నిద్ర లేదు విజయసాయి అన్న పేరు ప్రకటిస్తానే నిద్రపోవడం లేదు పోటీ చేయాల వద్దా అని ఆలోచనలు కూడా పడిపోయి ఉన్నారు అదే విజయసాయి రెడ్డి గారి కాబట్టి ఉండాలి కొంచెం అన్న ఒక ముస్లిం మైనారిటీ అభ్యర్థిని ఎమ్మెల్యేగా ప్రకటిస్తే అంతా వెళ్ళిపోవాల వదిలేసి జగన్మోహన్ రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డం పెట్టుకొని మీరు ఏ స్థాయికి వెళ్ళారో కూడా జిల్లా ప్రజలకి రాష్ట్ర ప్రజలకి అందరికీ కూడా తెలుసు కదా చేసా తప్పు